May Day, happy labour day. ఇది నేను మనందరికీ ఎందుకన్నాను, అన్ని ఫీల్డ్స్లో వర్క్ చేసే వాళ్ళందరూ కార్మికులే. నేను, మీరు, మనందరం కార్మికులమే. ప్రతి ఒక్కరి ఎవరైతే కష్టపడి పనిచేసి వాళ్ళ లైవ్లీహుడ్లో వాళ్ళు ఎర్న్ చేస్తున్నారంటే ఇన్కమ్ ఎర్న్ చేయడానికి కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కడు వర్కరే. అది ఏదైనా అవ్వచ్చు, municipality, hospital, municipalities, railways, factories, courts, police stations, ప్రతి దగ్గర పని ఉంటుంది. ప్రతి వాళ్ళు పని చేస్తాము, మనందరము వర్కర్సే. సో ఇదంతా మన డే, లేబర్ డే ఎవరికో పరిమితమైంది కాదు, లేదా ఇదేదో కమ్యూనిస్ట్ వాళ్ళు చేసుకునేది కాదు. దీన్ని ఉద్దేశించి ఒక మంచి మెసేజ్ చూశాను ఈరోజు. ఇది ఏదో కమ్యూనిస్టు వాళ్ళు సంబంధించి చేసుకునే ప్రోగ్రామ్ అనుకుంటారు ప్రజలు జనరల్గా. ఒక్కరికో పరిమితం కాలేదు, అందరూ మనం పని వాళ్ళమే. ఇది మన అందరి డే. ఈరోజు ఓన్లీ కమ్యూనిస్టుకి సంబంధించింది ఏదో కార్మికుల చిన్న చిన్న వర్గాల కార్మికులకు సంబంధించింది కాదు. ఇది మనందరూ కార్మికులే, మనం అందరం. సరే, ఈ లేబర్ డే రోజు డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఒక గొప్ప అంశం. దీని మీద చాలా మందికి పెద్ద ఆలోచించరు ఇప్పటి రోజుల్లో. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఏంటి, ఈ కాన్సెప్ట్ అనేది పిల్లలకు కూడా చెప్పాలి, నేర్పించాలి.
39వ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా peddapalli పట్టణ, అదేవిధంగా peddapalli జిల్లా కార్మిక సోదరులందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, MAY DAY అనగానే ఇది ఒక కార్మికులకు పండగ దినం, అంతేకాకుండా ఇదొక స్మారక దినం, ఇదొక స్ఫూర్తినిచ్చిన రోజుగా భావించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు సామ్రాజ్యవాద దేశాల్లో అయినటువంటి అమెరికా కానీ యూరోప్ దేశాల్లో కూడా ఏదైతే పారిశ్రామికీకరణ వచ్చినప్పుడు పెట్టుబడిదారీ విధానాలు ఎక్కువై, ఫ్యాక్టరీలు ఎక్కువై, శ్రామికులను శ్రామిక దోపిడీ చేస్తూ ఏదైతే రోజుకు 18 గంటలు పని చేయించుకుంటూ వాళ్ళకు వెలుతురు రాత్రి అనే చీకటి భేదం లేకుండా కష్టాన్ని కూర్చి వెలుతురు చూడకుండా చేసిన సందర్భం ఉంటే ఆ రోజు కార్మికులందరూ కూడా ఐక్యంగా పోరాడి తన పని 8 గంటల 10 గంటల కొరకు ఎన్నో కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేసి ఏదైతే అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్ వద్ద మిలియన్ మార్చ్ చేసిన సందర్భంగా అప్పుడున్న ఆ ప్రభుత్వం విచక్షణారహితంగా కాల్పులు జరిపితే ఆ కాల్పులకు అసులు బాసిన కార్మికుల రక్తం నుండి పుట్టింది ఈ కార్మికుల జెండా, ఇదే ఎర్ర జెండా. దీని స్ఫూర్తి తీసుకొని ఆనాడు ప్రపంచ దేశాల్లో కూడా ఈ కార్మికుల ఐక్యతను చాటాలనే ఉద్దేశంతో ఆనాడు 8 గంటల పని దినాన్ని సాధించుకోవడం, దానిలోనే భాగంగా మన భారతదేశంలో కూడా 1923 నుండి మనం ఈ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎందుకంటే 1920లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అటువంటి మేధావులు కూడా అనేక కార్మిక చట్టాలను తీసుకొచ్చి మన భారతదేశంలో ఒక కార్మికుల ఐక్యత నిదర్శనంగా తీసుకొచ్చిన చట్టాలు కాబట్టి వీటన్నింటిని కూడా కార్మికుల సంక్షేమానికి పాటుపడాలనే విధంగా చేయడం జరిగింది. అంతేకాకుండా అప్పటి నుండి కూడా దాదాపు 139 సంవత్సరాల పోరాటంలో కూడా ఏదైతే ఈ అసంఘటిత కార్మికుల్లో అయినటువంటి హమాలీ సోదరులకు కానీ సరి అయిన చట్టాలు రాకుండా ఈ గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, అదేవిధంగా ఈ దాంతో ఈ అసంఘటిత కార్మికులు ఎక్కువైన వారికి అమలు చట్టాలకు అమలు నోచుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ MAY DAY సందర్భంగా తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్స్ మేము డిమాండ్ చేసేది ఏంటిదంటే ఈ అసంఘటిత కార్మికులైనటువంటి హమాలీ సోదరులకు ఏదైతే పిఎఫ్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ, పెన్షన్ కానీ ఈ ప్రభుత్వాలు వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా, ఈ MAY DAY సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలకు మరియు హమాలీ కార్మికులకు, ఇతర కార్మికులకు, తోటి ఆటో వర్కర్స్కు అందరికీ MAY DAY శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత మన ఇప్పటికి వరకు మన అడ్వకేట్ రాజన్న గారు చెప్పినట్టుగా 139వ MAY DAY ఈ రోజు జరుపుకోబోతున్నాము. మొదటిసారి చికాగో నగరంలో హే పట్టణంలో జరిగిన తిరుగుబాటులో పుట్టింది ఈ ఎర్రజెండా. అప్పుడు ఒక 16 గంటలే కాకుండా 20 గంటలు ఊరికే అసలు అన్నం పెట్టుకుంటూ తిండి పెట్టుకుంటూ పని చేయించుకునే వాళ్ళు ఒకప్పుడు. ఆ తర్వాత ఏంటంటే 18 గంటలకు దిగింది. తర్వాత మళ్ళీ ఏం చేసిన 12 గంటలు. తర్వాత ప్రస్తుతం ఇప్పుడు అందరు కార్మికులు అనుభవించేది 8 గంటల పని దినాలు అనేది అప్పటి వాళ్ళ ప్రతిఫలమే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా మనకు అక్కడ నుంచి వచ్చింది అది, కానీ మన భారతదేశంలో మాత్రము ఈ కార్మిక చట్టాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆ కార్మిక చట్టాలన్నీ పెట్టుబడిదారులకు చుట్టాలు అయిపోతున్నాయి. ఇప్పుడు మన రాజన్న గారు చెప్పినట్టుగా చట్టాలు అనేటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ దాని ఇంప్లిమెంటేషన్ ఎవరు సరిగా చేయటం లేదు. తర్వాత కార్మిక అధికారులు కానీ, ఇతర ప్రభుత్వ అధికారులు కానీ, పాలకులు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఎందుకు పట్టించుకోవడం లేదంటే వీరు వెనుక ఉన్న వాళ్ళు ఎవరు వారిని అడగటం లేదు. లేబర్ ఉంటారు, హమాలీస్ ఉంటారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపం, ఎక్కడ అక్కడ పనిచేస్తుంటారు. వాళ్ళ పొట్టకుటికి వాళ్ళను బెదిరిస్తూ వాళ్ళని ఏదో చేస్తూ వాళ్ళతోటి పని తీయించుకుంటున్నారు అంతేగాని వాళ్ళు ఏదన్నా అడిగినా కూడా, డబ్బులు అడిగినా రేట్లు అడిగినా కూడా నువ్వు ఉంటే పని చేస్తావా లేకపోతే వెళ్ళిపోతావా అని ఇట్లా బెదిరించడం జరుగుతుంది. తర్వాత ఈ విధంగా ఈ రకంగానే జరుగుతుందని మా తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ అని పోయిన సంవత్సరం మేము స్థాపించడం పడ్డది. ఈ తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ అనేది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనిది, ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. ఇది ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ ఒక్క మతానికి, కులానికి, దేనికి కానీ సంబంధం లేకుండా ఉంటుంది. తర్వాత ఇంతకుముందు అంటే సంఘాలు ఉన్నాయి హమాలీస్, కానీ ఏఐటియుసి, సిఐటియు, ఐఎన్టీయూసి లాంటివి ఉన్నాయి. కానీ అవి ఒక హమాలీస్ కాకుండా అందరి కొరకు కష్టపడే వాళ్ళే. కాబట్టి ఇప్పుడు మేము స్థాపించింది మాత్రం ఓన్లీ పర్టికులర్గా హమాలీస్ కొరకు ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత ఇప్పటి ప్రభుత్వం కూడా మేనిఫెస్టో, ఎన్నికల ముందు ఉన్న మేనిఫెస్టోలో హమాలీ ఫెడరేషన్ అనేది మేము ఏర్పాటు చేస్తామని, తర్వాత కార్మికులకు, హమాలీ కార్మికులకు కూడా తగిన సంక్షేమ సౌకర్యాలు కల్పిస్తామని కూడా వాళ్ళు పొందుపరచడం జరిగింది. ఇప్పుడు వాటి గురించి మేము ఇప్పుడు ప్రభుత్వంతో పోరాటం జరుగుతుంది. దాదాపు 1-2 నెలలు కూడా మాకు హమాలీ సంక్షేమ మండలి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అనుకుంటాను. ఈ సందర్భంగా నేను ఈ విషయం తెలియజేస్తాను.